ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈ సందేశం అందిస్తున్నారండి. నీ దశ తిరిగింది, తప్పకుండా నీ జీవితంలో నువ్వు ఒక ఊహించినటువంటి గుడ్ న్యూస్ని వినబోతున్నావు అని ఈరోజు ఈ సందేశం ద్వారా బాబాగారు మనకు తెలియపరుస్తున్నారండి. ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారో, ఏం చెప్పాలని అనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. నీ దశ తిరిగింది, నీ జీవితంలో అతి పెద్ద గుడ్ న్యూస్ వినబోతున్నావని నేను ఎందుకు అంటున్నానో ఈ సందేశం ద్వారా పూర్తిగా ఆలకించమ్మా. నీకు అదృష్టం రాబోతుంది కాబట్టే ఈ సాయి చెప్పే మాటలను నువ్వు విన్ వినబోతున్నావు. నా రాకతో నీ జీవితం చాలా సంతోషంగా మారబోతుంది. మరి నేను చెప్పేటువంటి ఈ అదృష్టం గురించి, ఈ అదృ అద్భుతమైన మార్పు గురించి నువ్వు తప్పకుండా విని తెలుసుకో. ఇదంతా కూడా జరుగుతుందా, అసలు నిజమేనా అని అనుమానం మాత్రం నువ్వు వ్యక్తపరచవద్దు. అద్భుతం అనేది ఒకటి ఉంటుంది. అది ప్రతి ఒక్కరి జీవితాల్లో ఏ రూపంలో ఏ సమయంలో రావాలో అదే సమయంలో ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. అలాంటిదే ఇప్పుడు నువ్వు అందుకోబోతున్నావన్నమాట. చూడు, నీ జీవితంలో ఒక మంచి మార్పునైతే ఈరోజు నువ్వు తప్పకుండా చూడబోతున్నావు. నీ నుండి నువ్వు ఏ విధమైనటువంటి తప్పు చేయలేదు. నీకు బాధలు కూడా తక్కువ తట్టుకునే వస్తున్నాయి. ఇన్ని బాధలు నేను పడుతూ ఉంటే నువ్వు మాత్రం చూస్తూ ఉన్నావా? తప్పు ఎలాంటి సమాధానం ఇవ్వటం లేదు బాబా అని నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు. నీ సమస్యలను, నీ బాధలను నేను ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూ ఉన్నాను. నువ్వు బాధపడుతున్నప్పుడు నీకు ఆనందం కల్పించడం కోసం నేను ఎంతగానో ఆరాటపడుతున్నానో నీకు తెలీదు. నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు నేను రాబోతున్నాను. అదేమిటి బాబా కొత్తగా చెప్తున్నావు? నువ్వు నన్ను వెతుక్కుంటూ రావడం ఏమిటి? నువ్వు ఎప్పుడూ కూడా నా పక్కనే ఉంటావని చెబుతూ ఉంటావు కదా, మరి అలాంటప్పుడు నువ్వు నన్ను కొత్తగా వెతికేదేమిటి? ఎప్పుడు పిలిచినా పలుకుతాను, తప్పకుండా వస్తాను అని చెబుతూనే ఉంటారు కదా. అది నువ్వు ప్రశ్న ప్రశ్నిస్తూ ఉంటావు కదా. నేను సర్వాంతర్యామిని, ఎప్పుడు ఎలా ఏ సమయంలో పిలిస్తే ఆ సమయంలో వారి వద్దకు వాలిపోవడం ఈ బాబాకు తెలిసినటువంటి గొప్ప విద్య.
ప్రస్తుతం ఇప్పుడు నీకు నా అవసరం చాలా ముఖ్యమైనదని నాకు అర్థమైంది కాబట్టే నువ్వు పిలిచినా పిలవకపోయినా, నాపై అలకను ప్రదర్శించినా అవేమీ కూడా నేను పట్టించుకోవడం లేదు. కేవలం నువ్వు ఏ సమస్యతో అయితే ఇన్ని రోజులు బాధపడుతూ ఉన్నావో ఆ సమస్యను నేనుండి దూరం చేసేందుకే నువ్వు పిలవకపోయినా సరే నేనే నీ జీవితంలోకి రాబోతున్నాను. ఒక గొప్ప మార్పునైతే నీకు తప్పకుండా చూపించబోతున్నాను. ఆ మార్పుతో నీ జీవితం చాలా సంతోషంగా ఉండబోతుంది. ఎప్పుడూ కూడా ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలను అనుభవించిన నీకు నిజమైనటువంటి ప్రేమను చూపించేటువంటి ఒక వ్యక్తిని తప్పకుండా నేను నేను పొందేటువంటి అవకాశాన్ని ఇస్తున్నాను. ఇక మిగతా వారు ఎవరికైనా ఎవరి ఆనందాన్ని వారు చూసుకుంటారు కదా. కష్టాల్లో ఉన్నా లేదంటే వారికి ఏదైనా కానీ కష్టం రాబోతుందని తెలిసినా దూరంగా వెళ్ళిపోతున్నారు. ఇది మానవ నైజం, కానీ అందరూ అలా ఉంటారు అని నేను చెప్పను. ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే ఇప్పుడు నీకు ఎదురైనటువంటి సమస్య కూడా అలాంటిదే. కాబట్టి నీ చుట్టూ ఎవరు లేరు, నిన్ను కష్టంలో ఉన్నప్పుడు కనీసం పలకరించిన వారు కూడా లేరు. ఏదైనా కానీ కష్టంలో ఉన్నావా, ఆ కష్టానికి తగినటువంటి సహాయం ఈ విధంగా లభిస్తుందని సలహా. సహాయం ఇచ్చేవారు కూడా లేరు కాబట్టి ఎవరూ లేక, చెప్పేవారు లేక, కనీసం నీ బాధలను ఎదుటివారితో పంచుకునే వారికైనా లేక నువ్వు ఎంత ఇబ్బంది పడుతున్నావో, నీ మనసులో ఉన్న బాధను ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఎంతగానో తల్లడిల్లిపోతున్నావో ఈ బాబాకు బాగా తెలుసు. అలాగే నువ్వు ఎవరితో కూడా చెప్పుకోనవసరం లేదు. అలాగే నీ కష్టం గురించి మరెవరి దగ్గరో చేయి చాచి ఆ కష్టానికి తగినటువంటి సహాయాన్ని కూడా నువ్వు అర్థించటం లేదు. మరి ఏంటి బాబా నువ్వు చెప్పాల్సింది? నువ్వు నాకు సహాయం అందించావు, పోనీ నేను ఎవరికైనా సహాయం అడుగుతున్నానంటే ఆ విధంగా అయినా వారి ద్వారా సహాయాన్ని అందివ్వకపోతే మరి నేను ఇప్పుడు ఉన్నటువంటి సమస్య నుండి నేను ఎలా బయటపడాలి అని నువ్వు నన్ను అడగవచ్చు. చూడమ్మా, నీకంటూ ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంది. నువ్వు ఎంతో మంచివాడివి, మంచిదానివి. కాకపోతే నీకు ఉన్నటువంటి ఒక చెడు లక్షణం ఏమిటో తెలుసా? నువ్వు సాధించాలని కలలు కంటున్నటువంటి నీ జీవితాన్ని నీకు దగ్గరలో ఉన్నటువంటి, నీకు అతి చేరువలో ఉన్నప్పటికీ దాన్ని పట్టించుకోకుండా కేవలం నీ సమస్య నీ సమస్యపై మాత్రమే దృష్టిని సాధించావు. ఆ సమస్య నుండి బయటపడితే చాలు భగవంతుడా అని అనుకుంటున్నావే తప్ప నీ ఎదుట ఉన్నటువంటి గొప్ప లక్ష్యాన్ని మాత్రం నువ్వు మార్చుకోలేకపోతున్నావు. అసలు నువ్వు ఏం చేయాలని ఒక మంచి పనిని ప్రారంభించావో ఆ పని యందు దృష్టిని సాధించకుండా పూర్తిగా దానిని మర్చిపోయావు. దాని యందు నీకు ఎంత లాభం ఉందో ముందు ముందు రోజుల్లోనే నీకే తెలుస్తుంది. దేన్నైతే వద్దు అని అనుకుంటున్నావో దాని నుండే నీకు లాభం రావడం మొదలవుతుంది. అప్పుడు నీకు అర్థమవుతుంది, నేను దేని గురించి అయితే పట్టించుకోలేదో, దేనితో అయితే నాకు లాభం రాదని దాన్ని పక్కన పెట్టేశావో అందులోనే నీకు విరా విజయం రాబోతుందని, నీకు ఇంకా బాగా అదృష్టం కలిసి వస్తుందా అని నీకే అర్థమవుతుంది. దేనికి కూడా తేలికగా తీసి పారేయకుండా, అది వస్తువైనా మనిషి అయినా ఎవరితో ఎప్పుడు ఏ అవసరం వస్తుందో ఏమీ చెప్పలేం కదా. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మన జీవితానికి ముఖ్యంగానే భావించాలి. ఏది లేకుండా, ఏ ఉపయోగం లేకుండా మనకు ఆలోచన విధానాన్ని భగవంతుడు ప్రసాదించాడు. అలాగే ఏ అవసరం లేకుండా ఆ ఏ మనిషిలో ఏ వస్తువునో మన చెంతకు కూడా చేర్చడు. కాబట్టి దాని వెనుక ఏదో ఒక అర్థం అయితే ఉంటుంది. అలాగే నువ్వు ఎంచుకున్నటువంటి పని అది నీకు సరైనది కాదని నువ్వు ఎలా అనుకుంటున్నావు చెప్పు. దానివల్ల నీకు ప్రస్తుతం లాభం అయితే రాకపోయినా సరే కష్టపడితే దానివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందేమో, అదంతా ఎందుకు పట్టించుకోవడం లేదు. నువ్వు కేవలం అప్పటికప్పుడు నీకు లాభం కనిపిస్తేనే మాత్రం ఆ పనిని చేస్తావు, లేదంటే దాని యందు నువ్వు అశ్రద్ధ చూపుతూ ఉంటావు కదూ. చూడమ్మా, ఎప్పటికైనా తెలుసుకో, ఏదైనా కానీ మనం కష్టపడి దాన్ని వదిలించుకోకుండా అదే ఒక విధంగా సాధించే తీరాలి. మన మంచి మనసుతో నువ్వు ఎప్పుడైతే కష్టపడతావో ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు ఈరోజు కాకపోయినా రేపు తప్పకుండా అంటే నీకు అందించే తీరుస్తాడు. ఆ ప్రతిఫలం అలాంటిదే ఇప్పుడు నీకు కూడా నీ జీవితంలో జరగబోతుంది. గొప్ప అదృష్టాన్ని నువ్వు పొందబోతున్నావు. మంచి మార్పును కూడా నీకు తీసుకొచ్చేలా చేయబోతున్నాను. ఆ మార్పును నేను నీ జీవితంలోకి అడుగుపెట్టిన తరువాత నువ్వు తప్పక పొందాలి. మరి ఇన్ని రోజులు పిలిస్తే పలకలేదేం బాబా అని అంటావేమో. నీ మనసు నిండా కూడా అనుమానపు మాటలు, అనుమానపు చూపులు, ఎంతో భీతితో భయంతో ఉండేటువంటి ఆ ఆలోచన విధానాన్ని కనుక నువ్వు బయటకు పంపించి ఉంటే అప్పుడు నీకు ప్రతిరోజు ప్రతి క్షణం కూడా నా నుండి ఏదో ఒక స్పందన అయితే వచ్చి ఉండేది. అలా కాకుండా కేవలం నీవు నీ సమస్యపై మాత్రమే దృష్టిని మళ్లించి, అలాంటప్పుడు నీకు నీపై ఎలా దృష్టిని సాధిస్తానో, నువ్వు నన్ను పిలవకపోయినా నాపై నువ్వు గంపెడంత అలకపై ఉన్నా సరే అంతా కూడా తీర్చాలి కదా, అది నా బాధ్యత. బిడ్డలు మారం చేసినప్పుడు తల్లి ఏదో ఒక విధంగా పదార్థం ఇచ్చి వారిని ఏ విధంగా అయితే హక్కును చేర్చుకుంటుందో నేను కూడా అంతే. నా బిడ్డలకు సరైనటువంటి అవసరం కల్పించినప్పుడు వారికి ఏదో ఒక సహాయాన్ని అయితే అందించే అందించినప్పుడే కదా వారి మనసులో కూడా ఆ సాయి రూపం నాటుకుపోతుంది. అలాగే అది నిశ్చలంగా ఉండాలి. ఎప్పుడైనా కానీ ఒక సహాయం అందించిన తరువాత మాత్రమే నాకు బాబా ఈ విధంగా సహాయం చేశారని చెప్పి ఈరోజు మాత్రమే బాబాని గుర్తించుకోవటం కాదు, తర్వాత కూడా మనం అప్పుడు ఆయన ద్వారా ఒక సహాయాన్ని పొంది ఉన్నాం కదా అని ప్రతి నిత్యం కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. అది నేనే కాదు, ఏ భగవంతుడైనా సరే,
అంటే ఏ మానవుడైనా సరే, ఎవరైనా నీకు సహాయం అందించినప్పుడు వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోవద్దు.
ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరామ్.